హాయ్ అండి, ఈరోజు మనం నట్స్ స్టఫ్డ్ గులాబ్ జామున్ ఎలా చేయాలో చూద్దాం. ఇవి టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేను దీనికి ఇన్స్టెంట్ మిక్సే తీసుకున్నానండి, MTR తీసుకున్నాను. అది మెజర్మెంట్ చూస్తే నాకు చిన్న గ్లాసులతో 2 గ్లాసులు వచ్చింది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగా ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకుని ముద్ద చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని మళ్ళీ ముద్ద కరెక్ట్గా అయిపోయింది, వాటర్ కూడా మనకి సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మనం ఉంచాలి. ఇంకొక బౌల్ తీసుకుని ఒక కప్పు నేను నట్స్ తీసుకున్నానండి, బాదం, పిస్తా, అలాగే క్యాషూ నట్స్. దీనిలోకి కొంచెం ముద్ద కూడా కొంచెం తీసుకుని మనం ఇవి మిక్స్ చేసుకుంటే ముద్దగా అవుతుంది, మనకు చేసుకునేటప్పుడు వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకుందామండి. నేను దీనికి ఒక ఇంచుమించులో ఒక 400 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకున్నాను. అలాగే మనం ఎంత షుగర్ తీసుకున్నామో అంత వాటర్ తీసుకోవాలి. తీసుకుని స్టవ్ వెలిగించుకుని మనం పాకం రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఇలాచీ కూడా నేను చితక్కొట్టుకుని వేసుకున్నానండి. ఇది రెడీ అయిపోయింది. మనం ఈ గులాబ్ జామున్ చేసుకుందాం. ఇవి నట్స్ ఉన్నది ఏంటంటే కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఈ ఉండ సైజ్ కన్నా కొంచెం మనం గులాబ్ జామున్ మిక్స్ది కొంచెం పెద్ద సైజ్ తీసుకొని ఇలాగ గుంటగా చేసుకుని లోపల పెట్టుకుని స్టఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు రౌండ్గా చుట్టుకోవాలి. ఇలాగ మిగిలినవన్నీ కూడా చేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తే బాగుంటుంది గులాబ్ జామున్ చూడడానికి. ఇది ఫ్రై అయిపోయినాయండి, ఒక్కొక్కటి తీసేసుకుందాం. ఇవి తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అప్పుడు పాకంలో వేసుకోవాలి మనం, వెంటనే వేయకూడదు. ఇప్పుడు షుగర్ సిరప్లో వేసేసుకుందాం. ఏదో ఒక 15 మినిట్స్ అయితే బాగా నానతాయి షుగర్ సిరప్లో. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.